హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మీ ramadevi muchatlu. ఈరోజు అయితే ఒక విశేషంతో అయితే మీ ముందుకు వచ్చాను. ఏంటంటారా, మనకైతే రేపైతే peerla panduga స్టార్ట్ అయిపోయింది కదా, ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. ఊర్లలోనైతే పిల్లలైతే అందరూ పండుగల కోసం అయితే సిటీలో ఉన్న వాళ్ళు కూడా ఊర్ల పంటే పోతారు కదా, అది అన్నట్టు ముచ్చట. అసలు peerla panduga అంటే మీకు తెలుసా నువ్వు? peerla panduga అంటే దత్తి కడతారు, ఎగురుతారు, ఎస్ఏ జూలా అంటారు, అంతవరకే ఎరకే కదా. నాకు తెలిసి నాకు కూడా అంతవరకే ఎరక. ఎందుకంటే ఇప్పుడు నేను ఇది సెర్చ్ చేసి తెలుసుకున్న విషయం మీకు కూడా షేర్ చేద్దామని అయితే ఈ వీడియోని అయితే నేను తీసుకుంటున్నా. అయితే ఏంటంటే మన peerla panduga ఎందుకు చేస్తారో తెలుసా? కనీసం 14 శతాబ్దాల క్రితము అన్నదమ్ములు ఇద్దరు కలిసి ప్రాణత్యాగం చేసిరట. మన మీదికి దండయాత్రలకు వచ్చినప్పుడు వాళ్ళు ప్రాణత్యాగం చేసిన విశేషం మీద బాధతోటి వాళ్ళ అమరవీరులకు నమస్కారాలు తెలియజేస్తూ ఈ పీర్ల పండుగనైతే కృతజ్ఞతగా ఈ పీర్ల పండుగనైతే మన ముస్లిం సోదరులైనా మన హిందూ సోదరులైనా అందరు కలిసి చేసుకొని తెలంగాణలో అయితే ఇది బాగా జరుగుతుంది కదా, అట్లా అన్నట్టు మొత్తానికి అందరం కలిసి చేసుకునే పండుగ అన్నట్టు. అయితే ఇది పండుగ ఏంటంటే బాధతోటి జరిగే పండుగ, ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ అని కాదు. కాకపోతే ఏంటంటే మన కృతజ్ఞతగా మమ్మల్ని సేవ్ చేసిర్రు కదా అనే ఉద్దేశం మీద అయితే ఈ పండుగ అయితే చేస్తారు. పీర్ల కొట్టమంటే అయితే మీకు తెలుసు కదా, దాన్నే అసుర్ఖానా అంటారు ముస్లిం భాషలో అయితే. అయితే ఏంటంటే మొహరం నెల ఆరంభం రోజున ఇస్లాం కొత్త సంవత్సరం షురు అవుతుంది. అంటే అరబీ క్యాలెండర్లో ఫస్ట్ నెల వాళ్ళది ప్రారంభం అన్నట్టు, మనది కాదు అరబీ వాళ్ళది. అప్పుడు ఏమవుతుంది, స్టార్టింగ్ 10 రోజులు వాళ్ళు బాధతోటే ఈ పండగ చేసుకుంటారు. ఎందుకంటే అమరవీరులు కదా వాళ్ళు, యుద్ధం చేసి మన కోసం పోరాడిన వ్యక్తులు కాబట్టి ఆ 10 రోజులు వాళ్ళ కోసమే ఇవి పూజలు ఇవైతే అంటే కృతజ్ఞత వాళ్ళకు తెలుపుకుంటూ ఉంటారన్నమాట. అస్సాన్ హుస్సేన్ను గుర్తు చేసుకొని ఈ పండుగ అయితే జరుపుతారు. అయితే వాళ్ళ గుర్తు ఏంటంటే మనకు ఇప్పుడు పీర్ల గుర్తులు ఉంటాయి కదా, అది వచ్చేసి ఒకటి పంజా గుర్తుంటుంది, ఒకటి హస్తం గుర్తుంటుంది, ఇంకొకటి వచ్చేసి చంద్రవంక. ఇంకా కొంతమంది వీళ్ళు ఉన్నారన్నట్టు వాళ్ళతో పాటు ఫైటింగ్ అప్పుడు యుద్ధాలు జరిగినప్పుడు ఇంకా చాలామందే ఉన్నారు. కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళు ముందుండి ఒక యుద్ధానికి సిద్ధం ముందున్న వాళ్ళ పేరే ఉంటుంది కదా, వీళ్ళ వెనకాల ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ స్మరించుకుంటూ ఈ పండుగ అయితే ఫస్ట్ స్టార్టింగ్ అయితే విషాదంతో ఉంటుంది అన్నట్టు, దాని బాధతోటే వాళ్ళకు కృతజ్ఞత చెప్పుకోవడానికైతే ఇది చేస్తారు. అది అయిపోయిన తర్వాత మట్కీలు తీస్తారు. అట్లనే మలీదా ముద్దలు కూడా చేస్తారు. అవి మట్కీలు ఏంటంటే బెల్లంతో చేస్తారు, కుండల బెల్లంతో చేసి అది ఊదుపోగు వేసి అది మనం తాగినా కూడా మనకు ఊదు స్మెల్లే వస్తూ ఉంటుంది అన్నమాట. మేమైతే చేస్తాం, మా ఇంట్లో ఉంది తుర్కదేవుడు ఉన్నది అంటారు కదా. మన తెలంగాణ సైడ్ అయితే ఇది మస్తు చేసుకుంటారు నాకు తెలిసి అయితే. వీళ్ళు కులం మతం భేదాలు ఏం లేకుండా చేసేది ఇది కూడా ఒక పండుగ. పెద్ద పెద్ద పండుగలతోటి పోల్చుకుంటే మనకు పీర్ల పండుగ కూడా ఒకటి పెద్ద పండుగే. కాకపోతే అందరికీ దాని గురించి పూర్తిగా తెలియదు అంతే అన్నట్టు. అయితే ఏంటంటే మలీద ముద్దలు కూడా చేస్తారు, బెల్లంతో ముద్దలు కూడా చేసి అవన్నీ ప్రసాదం లెక్కిస్తారు. అట్లనే మన పీర్ల కొట్టం ముంగట హల్వా చుట్టూ తిరుక్కుంటా గజ్జలు కట్టుకుంటారు చాలామంది అయితే. గజ్జలు కట్టుకొని అక్కడైతే ఆశన్న ఊసన్న ఏమేమి కావాలి నల్లగొండ మౌలాలికి అని అయితే అడుగుతారు. అట్లానైతే అనుకుంటా అది హల్వా చుట్టూ తిరుక్కుంటా ఇక కులం మతం భేదాలు ఏం లేకుండా ఈ పండుగ అయితే మనోళ్ళు అయితే మస్తు చేసుకుంటారు. చెప్పిన కదా అది ఒకటి బాధతోటే కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళ అమరవీరులకు స్మరించుకుంటూ ఈ పండుగ అయితే చేసుకుంటారు. చాలామందికి ఏంటంటే ఎంటర్టైన్మెంట్గా చేసుకుంటారు అనేది తెలుసు. ఇక ఈ పండుగ అయితే అయిపోయినాక ఏం చేస్తారంటే ఓ ఆడపిల్లని కోసి ముస్లింలు తెలుగులో ముస్లింలని తేడా లేకుండా ఎవరు మొక్కుల తీరు వాళ్ళు ఆ రోజు పండుగకు దత్తిలు కట్టేటోళ్ళు దత్తిలు ఏదైనా ఏం మొక్కుకున్నారో ఎవరి కోరిక మేరకు వాళ్ళు ఏమేమి మొక్కుకున్నారో ఆ కోరికలు అయితే అక్కడ వాళ్ళకు ఆ దేవుళ్ళకైతే సమర్పించుకుంటారు అనమాట. ఈ ఆటను కోసి అయితే మొత్తానికి అక్కడ ఉన్నోళ్ళు తెలుగు వాళ్ళు వీళ్ళు వీళ్ళు అనకుండా అందరిని పిలుచుకుంటారు, భోజనాలు అయితే పెట్టుకుంటారు ఆ రోజు అయితే. అయితే విశేషం ఏంటంటే మన పండుగనైతే మన తెలంగాణలో కుల మతాల భేదాలు లేకుండా మంచిగా చేసుకునే పండుగలో ఇదొక పండుగ అని అయితే నేనైతే చెప్పుకుంటా. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా చూస్తూనే ఉన్నా కదా ఈ పండుగ వీడియో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాం, మా ఊళ్ళో ఎట్లా పండుగ జరిగింది ఏం కథ అనేసి అయితే. అయితే ఏంటంటే విశేషం వచ్చేసి ఇక మా కొడుకు మొక్కుకున్నాడు, వాడి కోరిక నెరవేరిందట. వానికి ఏదైనా జాబ్ కావాలని చూసిండు. ఇన్ని రోజులైతే చాలా రోజుల నుంచి ఖాళీగానే ఉన్నాడు, ఉన్న విషయం చెప్తున్నా. అయితే ఏంటంటే మొక్కుకున్నాడట, మొక్కుకున్నందుకు వానికైతే జాబ్ దొరికింది. ఆ సందర్భంగా మా కొడుకు అయితే మమ్మీ నేనైతే ఫస్ట్ శాలరీ వచ్చేసి నేనైతే ఇవి తీసుకుంటా, నేను దేవునికి మొక్కు peerla panduga వచ్చింది కదా, నేనైతే ఇది దేవుడికి మొక్కుకున్నా, నేను దత్తి కడతా అని మొక్కుకున్నా అన్నాడు. సరే బేటా అంటే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అయితే చార్మినార్ పోయిండు. చార్మినార్ పోయి ఇవన్నీ తీసుకొచ్చిండు అన్నమాట. దత్తి వచ్చేసి ఇప్పటిదాకా చూసిర్రు కదా దత్తి, దాన్ని దత్తి అంటారు, పెద్దది అన్నట్టు అది దత్తి వచ్చేసి. అది వచ్చేసి చార్మినార్లో 4000 చెప్పిర్రంట. కానీ అందరూ ఫ్రెండ్స్ అందరు కలిసి పోయిర్రు, వాళ్ళు కొంచెం కొసరంగానైతే మనకు 2000కే వచ్చింది. ఇప్పుడు నేను చూపించేటి వచ్చేసి అయితే చేతికి కట్టుకుంటారు అన్నమాట. ఇప్పుడు అవన్నీ అక్కడ పూజలు చేసేటప్పుడు ప్రసాదాలు తీసుకొచ్చేటప్పుడు అవి కట్టుకొని అక్కడికి ఇది పీర్ల కొట్టం కాడికి వస్తారన్నమాట. అవి వచ్చేసి సెంటు, ఆ దేవుడికి సెంటు అంటే చాలా ఇష్టమట, అందుకని సెంటు బాటిల్స్. అట్లనే ఊదు పొగ తెలుసు కదా మీకైతే, ఊదు అందరికైతే తెలుసు కదా, ఊదు కూడా కొనుక్కొచ్చిండు అక్కడి నుంచి అయితే. ఇంకొకటి వచ్చేసి చిన్న దత్తి కూడా తెచ్చిండు. చిన్న దత్తి కొంచెం ముందు వెళ్ళిపోయింది, నేను వీడియో ఇది విషయం చెప్తుంటే. చిన్న దత్తి తెచ్చిండు. అట్లనే ఇంకొకటి ఇట్లా భుజం మీద కట్టుకునేది తెచ్చిండు. దాని పేరు అయితే చెమ్లా అని చెప్పిండు మా కొడుకు. నాకు పేర్లు అన్నీ క్లియర్గా తెలియదు. అది వచ్చేసి అయితే చెమ్లా మమ్మీ అని చెప్పిండు. అయితే ఏంటంటే ఇవన్నీ నాకు చూపిస్తా అన్నాడు. నాకే కాదురా మా సబ్స్క్రైబర్స్ కూడా చూపిరా, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా అనేసి అయితే చెప్పిన. అందుకని ఈ వీడియో తీసుకున్నా. నేనేమన్నా పొరపాటు చెప్పినట్టుంటే దయచేసి నన్ను మన్నించండి. నాకు తెలిసిన కొన్ని విషయాలే మీతోటైతే షేర్ చేసుకున్నా. మీరు కూడా ఏదైనా కోరికలు కోరుకోవాలనుకుంటే పిల్లల గురించి అయినా, పెళ్ళిళ్ళ గురించి అయినా సరే, చదువుల గురించి అయినా, జాబ్ల గురించి అయినా మీరు మనస్ఫూర్తిగా వెళ్ళి మొక్కుకొని రాండ్రి.
మీకు అవుతుందా లేదా చూడుర్రి మీరు. ఇది మాత్రం పక్కా 100% అండి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా ఇలా తప్పుగా నేను ఏమన్నా చెప్పుంటే మాత్రం ఖచ్చితంగా మన్నించండి ఫ్రెండ్స్. ఓకేనా? చూసారు కదా, కలర్ అయితే చాలా బాగుంది, మంచి లుక్ ఉంది. మమ్మీ గ్రాండ్గా కనిపించాలని తెచ్చిన మమ్మీ అని అన్నాను. గ్రాండ్ కాదురా, మనసు నిండా ప్రేమ భక్తితోటి అవి సమర్పించుకుంటే చాలరా, ఏదైనా పర్లేదు, సరే నీ ఇష్టంతో తెచ్చినావు కదా అని అయితే ఇక నేనైతే చెప్పేసిన అన్నట్టు. మా కొడుకు అయితే ప్రజెంట్ అయితే ఊరికి వెళ్ళిండు. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని వాడు ఊరికి వెళ్ళిన తర్వాత మీకు వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నా. మా కొడుకు తెచ్చిన సామాన్ అయితే ఇదే అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఊర్లో కూడా పండుగ ఎట్లా జరుపుకుంటారు ఏం కథ మనకైతే కామెంట్ చేయరు. మీ ఊర్లో ఏమంటారు ఈ పండుగను, అట్లనే ఏ విధంగా జరుపుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి.